హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి భవానీ ఐలాండ్ అనమాట. ఇంక ఇదే లాస్ట్. నెక్స్ట్ మాల్కు కూడా వెళ్ళామన్నమాట. టైం ఉంది కదా అనేసి కొంచెం స్పెండ్ చేద్దాం అనేసి మాల్కి వెళ్ళాము. ఇది ఎంజాయ్ చేసాము. మానిపాప అయితే fullenjoy చేసింది అనమాట. మానిపాపకు సంబంధించి ఎక్కువ ఉన్నాయన్నమాట ప్లే జోను. సో తనైతే బాగా ఎంజాయ్ చేసింది. ఈ వీడియోలో అయితే మొత్తం ఈ ట్రిప్ మొత్తం ఎండ్ వరకు, అంటే ఇంటికి వెళ్ళే వరకు అయితే ఈ దీంట్లో ఉంటుంది అనమాట. సో చూసేయండి. ఇక్కడ వచ్చేసి అయితే భవానీ ఇందులోకి వచ్చేసాము కదా. ఎంట్రీ వచ్చేసి టెన్ రూపీస్ అనమాట ఒక్కరికి టికెట్. మానిపాపకైతే అయితే లేదు, చిన్న పాప కదా. సో ఫైవ్ ఇయర్స్ వరకు ఉండవు అనమాట. తర్వాత నుంచి హాఫ్ టికెట్ ఏమో ఉంటుంది. మాకు టెన్ రూపీస్ తీసుకున్నారనమాట. హాఫ్ టికెట్ ఏముందండి, ఇంకా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ తీసుకుంటారు అనుకుంటా మేబీ పిల్లలకు కూడా. నాకు మా ఆయనకు ఒక ట్వంటీ రూపీస్ అనమాట ఓన్లీ ఎంట్రీ ఇది. మళ్ళీ అక్కడ ఏమన్నా మనం గేమ్స్ ఏమన్నా ఆడాలి అనేసి అన్నా దానికి సపరేట్ ఉంటుంది అనమాట, దేని దానికి. సో చూసేయండి మొత్తం ఎండ్ వరకు వ్లాగ్ అయితే. ఇంకా టైం అయితే లంచ్ టైం అయిందనమాట. మళ్ళీ మేము లోపలికి వెళ్తే అక్కడ ఉంటాయో లేదో తెలియదు. సో ఇక్కడే లంచ్ చేసేసి వెళ్దాం అనేసి ఇక్కడ ఎంట్రీలోనే టికెట్స్ బుకింగ్ ఆపోజిటే ఒకటి చిన్న హోటల్ ఉందన్నమాట. ఇదైతే నాకు నిజంగా రెస్టారెంట్ లాగా అనిపించింది అనమాట, ఏదో బార్ లాగా ఉందన్నమాట. కానీ ఫుడ్ మాత్రం బాగుందన్నమాట, నిజంగా చాలా బాగుంది. అంటే రైస్ తీసుకున్నాం మేము, మీల్స్ తిన్నాం అనమాట. ఒకరికి వన్ సిక్స్టీ ఏమో రూపీస్ అయినాయండి. ఇక టూ ప్లేట్స్ తీసుకున్నాము, అందులోనే మానిపాపకు కూడా. సో చాలా బాగుంది ఫుడ్ అయితే. వెళ్తే కనుక అక్కడ తినండి. టికెట్స్ దానికి ఆపోజిటే ఒకటి ఉంది, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు, హోటల్ నేమ్ ఏంటి అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే బోట్లో వెళ్ళాలన్నమాట. మనము గేమ్స్ అవన్నీ చూడాలి అక్కడ అంతా అన్నీ మనము అవి చూడాల్సినవన్నీ ఆ బోట్ ఎక్కుతేనే అనమాట. సో టూ ట్వంటీ రూపీస్ అనమాట. మేమైతే ఇద్దరికి కలిపి టూ ట్వంటీ రూపీస్ అనమాట. ఇంకా సో ఇప్పుడు మనం బోట్ ఎక్కి వెళ్దాం.
ఎంత చిన్న ఫిఫ్టీ అట్నా? భలే ఉందిగా బుడ్డగా అయ్యి చిన్నది. పద, అది తీసుకుంటే అయిపోగా బిడ్డ, వేస్ట్ ఇది. నువ్వు ముయ్యి, క్లోజ్ చేయి ఫస్ట్, ముయ్యి, తర్వాత పెట్టు. అందులోకి ఎక్కినాక ఆడుకుందు, పెట్టు. కింద చూసుకుంటున్నాడు, కింద చూసుకుంటున్నాడు. ఏది ఎక్కేది మనం?
వాటర్ ఏంటయ్యి?
మాన్వి ఇదిగోండి వచ్చేసాం. ఇదే మర్చిపోయింది, ఇటు వెళ్ళాలి. ఇక్కడ ఉన్నాయి కదా తీసుకుందాం సైకిల్ ఒకటి. సైకిల్స్ కూడా ఉన్నాయి అందులో, కానీ టూది ఉంటే బాగుండు కదా ఇట్లాంటిది.
టెన్ రూపీస్ అంటున్నాయా?
అక్కడ ఉంది తీసుకోపో. ఇవన్నీ
ఆ రైడ్ అయిన తర్వాత మీరు కొంచెం సేపు స్విమ్ చేసుకోవచ్చు. మీకు ఆరిపోతాయి భయ్యా, ఎందుకంటే మీరు జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేలోపు ఆరిపోతాయి బట్టలు కూడా. మీకు ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఉంటుందండి టైం.
ఇది సింగిల్ ఎంత? ఇది సింగిల్ ఎంత?
బనానా ఫైవ్ హండ్రెడ్ అండి single, jet ski five hundred, banana two hundred. మీకు ఆ రెండు రైడ్సే తొమ్మిది వందలు అవుతుందండి. మీకు అదే మహా అయితే ఉన్నాయి ఈ వీకెండ్ డేస్. అవి చిన్నపిల్లలు అండి అమ్యూజ్మెంట్ గేమ్స్ అవి.
స్లైడ్ స్లైడర్ ఫిఫ్టీ అంట. ఇక్కడ ఉన్నాయి చూడండి చాలా. ఎక్కుతున్నా.
పైకి ఎక్కుతావా? ఇక్కడే ఉన్నాయి అన్నీ.
ఇక్కడే ఉన్నాయి ఇవన్నీ.
జిప్ లైన్ ఎక్కడ ఉంది? జిప్ లైన్ లేదు కదా.
జిప్ లైన్ ఇంతకుముందు ఒక ఆమె అయింది కదా అబ్బా, అగో అదే అక్కడ ఉంది చూడు ఆయన దగ్గర.
ఎక్కుతావా? ఇంకేం ఎక్కుతావా ఇంకా? ఏంటి ఎక్కించలేదా? మనం ట్రైన్ ఎక్కినావా?
చూడిటు మాన్వి, ఇటు చూడు. కాదు ఇటు చూడు, ఫోటో తీస్తా. అరే ఫోటో తీస్తా ఆగుబెట్టా. ఇటు చూడిగా, ఇటు చూడు. Bye. Hi Manvi, hi hi చెప్పు. భయపడుతుంది. స్టార్ట్ అవుతుంది, ఓకేనా? హాయ్ పట్టుకో, మంచి పట్టుకో, ఇటు కూడా పట్టుకో, ఇటు కూడా పట్టుకో. హాయ్ మాన్వి, హాయ్ బాయా. హాయ్ చెప్పు. హాయ్. బండి ఎక్కుతుందట అది. ఎక్కవా? సర్లే ఆపుతారులే. ఓయ్ పా మరి. ఆడుతుందా ఈమె?
ఏమైందమ్మా నీ ఆట ఏమైంది?
ఆడ ఫుల్ మంది ఉన్నారు కదా.
వామ్మో.
అది కదా. ఇదిగోండి, ఇంతకుముందు మేము కిందికి వచ్చాం కదా, ఇందులోకి రూమ్లోకి వెళ్ళాం కదా.
కింద పడుతుంది ఇక్కడ, ఇగో ఇక్కడ కింద పడుతుంది, ఇగో ఇక్కడ ఏం లేదు ఇక్కడ చూసినావా?
ఈ పైన అద్దాల మేడంట. ఓపెన్ ఉందా చిన్న? క్లోజ్ చేసిరా?
మనం పైకి పోతుందా అడుగు అక్కడ.
ఇటేనా పైకేనా? ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట. స్టెప్స్ ఎక్కి పైకి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో. పద మాన్వి, పైకి ఎక్కుదందా, పప్పు వస్తాడు, పైకి ఎక్కుదందా. చాలా వరకు work అవ్వట్లేవంట. సో చాలా వరకు మెయిన్ మెయిన్ అసలు బంద్ చేసిర్రు. ఏం చేస్తాం, చేసేది ఏం లేదు. ఇది అమ్మో భయం అవుతుంది. కింద పడతావు కింద పడతావు. దా పప్పు వస్తాడు, పప్పు వచ్చినాక పోదాం ఆగు. ఓహో ఇదే కదా రేనా? అదే పడతాడు.
అయ్యో
అబ్బో అత్త చీకటి. మాని రా, మెయిన్ తిట్టున్నదేమో లోపల. అమ్మో
ఏమైంది?
అది చూస్తేనే భయం అవుతుంది చూడు
ఏది
ఎట్లుంది.
మనం చూసినావా ఇటు? దారి లేదా ఇటు?
ఇటున్నది
ఉన్నదే చేయి దారి అది.
కానీ భలే ఉంది నిజంగా. నిజంగా ఇదైతే సూపర్ చిన్న.
ఇటు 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 ఇటు.
ఏ ఏ అటు పోవద్దు, అది బాలే ఆట, అది బాలే ఆట.
అది ఎక్కువ అది ఎక్కువ బాగా ఖరాబ్ అవుతుంది అది.
ఇటు చూడు, వాళ్ళకి వేయేస్తుంది. ఇటు చూడు, ఏ ఇటు చూడు మాన్వి.
భయపడ్డట్టే. అది నడుతానో అలా ఓ అని అంటావు.
ఏదో టికెట్ ఎంత అడగలుగుతారు. టికెట్ ఎంత?
ఇట్లెక్కు, ఇట్ల ఇట్ల ఇట్లెక్కు, ఇట్లెక్కు నాని, ఇట్లెక్కు, ఇట్లా ఇట్లెక్కు, పైకెక్కు స్లోగా. వెళ్ళు స్లోగా వెళ్ళు, స్లోగా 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 వెళ్ళు, స్లోగా కూర్చో, అలా ఆడుకో. స్లోగా మన్వి ఎక్కువస్తుందా? ఇటు ఆడుకో, వీటితో ఆడుకో మాన్వి.
ఇంకా భవానీ ఐలాండ్ వచ్చేసి కొన్ని అయితే work అవ్వట్లేవట, మెయిన్ మెయిన్ work అవ్వట్లేదు. మెయిన్గా వాటి కోసం అనేసి వెళ్ళాం కానీ అయితే work అవ్వట్లేవట. ఇంకా మానిపాప అయితే కాసేపు అయితే ఎంజాయ్ చేసింది. మేమైతే వేస్టే అనిపించింది వెళ్ళడం, ఇంకేడికన్నా వెళ్ళినా బాగుండు అనేసి అనుకున్నాం, కానీ ఏం చేస్తాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాల్కి వెళ్దామని చెప్పాను కదా, ఇదిగోండి ఇదే మాల్. మాల్ పేరు గుర్తులేదు, కాకపోతే ఇంకా మానిపాపను కాసేపు ఆడిపిద్దాము, ప్లే జోన్ ఉంటుంది కదా అనేసి వచ్చామన్నమాట. దీంట్లో వచ్చేసి కార్డ్స్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్, మనం ఫైవ్ ఫిఫ్టీ ఏమో పే చేస్తే ఒక్కో గేమ్కు ఒక్కో ఇంత మనీ అనేసి ఉంటుంది అనమాట. ఫిఫ్టీ సిక్స్టీ అలా ఎన్ని గేమ్స్ ఆడితే ఫైవ్ హండ్రెడ్ వరకు మనం గేమ్స్ ఆడుకోవచ్చు అనమాట. మనము ఒక్కొక్క దానికి ఇన్ని, ఇక ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మానిపాపకైతే ఆడిపించాము. కొన్ని మేము ఆడాము, ఇగో ఇవి వస్తాయేమో అనేసి త్రీ టైమ్స్ ఆడామండి. ఇదైతే బొమ్మలు వస్తాయి అనేసి వన్ వన్ మినిట్ అనమాట, తొందరగా అయిపోయింది.
వేస్ట్ అయిపోయినాయి మనీ. ఏం చేస్తాం, మానిపాపను ఎట్లయినా హైదరాబాద్ వెళ్ళి తీసుకెళ్ళి పాపం ఇక్కడ తనకి ఆడుకోనికి ఏం లేవు కదండి ఇక్కడ, అసలు వేస్ట్ ఇది నిజంగా చెప్పాలంటే. హైదరాబాద్లో ఒకసారి వెళ్దాం, ఒక టూ డేస్ వెళ్ళి మానిపాపని ఇలా మాల్స్కి వెళ్ళేసి గేమ్ జోన్కి తీసుకెళ్ళి పాపం తనకు కూడా ఉంటుంది కదండి చిన్నపిల్లలకి, ఆడిపిద్దాము, తను ఎంజాయ్ చేయాలి కదా అనేసి అనుకున్నాము. కానీ ఇంక ఇక టైం ఉంది కదా అనేసి ఇక్కడే వెళ్ళామన్నమాట. మాని మా ఆయన నేను కూడా ఒక టూ గేమ్స్ ఆడాము ఇలా ఊరికే టైంపాస్కు. మానిపాప ఏదైనా ఎక్కుతుంది, కథం, మళ్ళీ రెండు నిమిషాలు కూడా ఉండట్లేదు, దిగిపోతుంది అనమాట. ఇంకా ఒక్కో గేమ్కు సెవెంటీ ఎయిటీ నైంటీ అలా ఉంటుంది. ఇలా పెట్టేసరికి మనం మనీ పే చేసేసరికి కథం, ఇంకా మానిపాప ఎక్కడం దిగడం అయిపోతుంది అనమాట. వేస్ట్ అయిపోయినాయి అలా కూడా మనీ వేస్ట్గా తీసుకున్నాం అనేసి అనిపించింది. ఆమె ఆడితేనేమో బాగుండేది, ఏదైనా టూ మినిట్స్ అంతకంటే ఎక్కువ. ఇంకా ఆమెతో పాటు వెనక పిల్లలు కూడా ఉంటారు కదా, చూడనీకి వచ్చేసి ఇంకా ఆమె దిగేసరికి టైం అనేసి ఉంటుంది కదండి. సో ఆ టైం వరకు ఆ పిల్లలు ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా అన్నీ ట్రయల్ చేస్తుంది, అది ఎక్కుతా ఇది ఎక్కుతా ప్రతి ఒక్కటి ఎక్కుతా అంటుంది, కానీ ఎక్కువసేపు ఉండట్లేదు అనమాట. ఏదైనా అంతే భయపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే ఇంకేదైనా స్నాక్స్ తిందామనేసి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా మానిపాపనైతే పాపం తనకు కూడా ఆకలి అవుతున్నట్టుంది, బాగా అలసిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి ఆలు ఇవి తీసుకున్నాం అనమాట మేము. నెక్స్ట్ ఇంకా బర్గర్ కూడా తీసుకున్నాము. ఇంకా తినేసి మళ్ళీ మేమైతే ఇంకా మాకైతే ట్రైన్ అయితే బుక్ అవ్వలేదండి, వెయిటింగ్ లిస్ట్లో ఉండే ఒక టెన్ మెంబర్స్ లెవెన్ మెంబర్స్ ఉండే అవుతుందిలే అనేసి అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఇంకా ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి కదండి, మనము అక్కడికి వెళ్ళేసి ఆఫీస్కి వెళ్ళేసి కనుక్కొని ఇంకా అవే బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి ఆఫీస్కి అయితే వచ్చేసామన్నమాట. బుకింగ్ అయితే వేరే దగ్గర చేసాం మేము, ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్ అనమాట వాళ్ళ ఆఫీసు. ఇక్కడ వెయిట్ చేయాలి బస్ కోసము, లెవెన్కి వస్తుంది అనమాట బస్సు. మేము వచ్చేసి సెవెన్ థర్టీకా ఏమో వచ్చాము. సెవెన్ థర్టీకి వచ్చి మళ్ళీ డిన్నర్కి అనేసి బయటికి వెళ్ళేసి మళ్ళీ తినేసి వచ్చి నైన్కి అలా కూర్చున్నాం అనమాట. ఇంకా టూ అవర్స్ ఉంది, పిచ్చిలేసింది నిజంగా. దానికి దగ్గరలోనే ఇలా ప్లే జోన్ మళ్ళీ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా ఊరికే వెళ్ళేసి ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా మానిపాప ఇక్కడ కూడా గేమ్ గేమ్స్ ఉంటే అక్కడ కూడా ఆడ ఎక్కుతా ఆడతా అనేసి అంటే సర్లే అనేసి ఇంకా మేమిద్దరం అయితే ఇలా ఎక్కేసి వెళ్తున్నాం అనమాట. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు ఒక్కరికి, హండ్రెడ్ రూపీస్ అయిందనమాట మాకు. ఓకేనా.
ఎక్కేసి మాని కూడా పడుకోవచ్చు.
ఏదో ఉందండి బస్సుది, ఇది ఆఫీస్ వాళ్ళది ఏదో నేము, వాళ్ళ
ఏసీ అయితే మంచిగా ఉంటుంది.
ఏసీ అయితే మంచిగా ఉంటుంది.
ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి కదా, అది ఏదో నేమ్ ఉంది బట్
విండోస్ వస్తలేవు కదా, ఒకసారి తీసి చూస్తావా నువ్వు?
అవే విండోస్, అవే విండోస్.
గుర్తులేదు, పీవీఎన్ ఏదో సంథింగ్ ఉందండి, సారీ గుర్తులేదు నాకు. ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగోండి బుక్ చేసుకున్నాము. ఒక్కరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది అనమాట మనకు.
నెంబర్ కావచ్చు.
నిజంగా ట్రైన్కి అయితే ఎయిట్ హండ్రెడా సెవెన్ ఫిఫ్టీ రూపీసా ఏమో అయింది ఒక్కరికి, దీనికైతే డబల్ అయింది అనమాట.
వస్తలే అంటున్నా విండోస్, ఒకసారి తీయి అంటున్నా నేను. అది వేసేసేసారు చేత.
ఏం చేస్తాం, బుక్ కాలేదు కాబట్టి చేసేదేం లేదు. మళ్ళీ నాన్ ఏసీ అనమాట. ఇంకా ఏసీ అయిందనుకోండి ఇంకా టూ ఫిఫ్టీయా ఏమో ఎక్స్ట్రా ఉంది, ఎందుకులే ఏసీ చల్లగా ఉంది కదా వెదర్ అనేసి ఇంకా మేమైతే ఏసీ తీసుకోలేదు. ఇలా బెడ్ లాగా ఉంటుంది అనమాట. నిజంగా చాలా కంఫర్ట్గా ఉంది నిజంగా, అసలు ఏ పని లేదండి జర్నీ చాలా ఫాస్ట్గా వచ్చేసాం అనమాట. లెవెన్ థర్టీకి స్టార్ట్ అయినా కూడా మేము దిగేసరికి ఫోర్ థర్టీకా ఏమో దిగేసామండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇక పైసలు పైన ఏం లేదు కానీ అలసిపోయాం కదా మార్నింగ్ నుంచి వెళ్ళి, అందుకే ఇదిగోండి అదే బస్ అనమాట. చూపించాను కదా మీకు, గుర్తులేదండి ఏంటిదో, ఏం ట్రావెల్స్ వాళ్ళదో తెలియదు. ట్రావెల్స్ వాళ్ళే ఉంటాయి కదా, ఏదో ట్రావెల్స్ ఉండే గుర్తులేదు. సో ఇక్కడ వచ్చేసి మేము ఇంకా జేబిఎస్కి వెళ్ళాలి కదా, సో ఆటో అనమాట. ఆటో మాట్లాడుకుంటున్నాము. టూ హండ్రెడా ఏమో తీసుకున్నాడండి. ఆటోకైతే వెళ్తూ వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ ఎక్కేసి ఇంకా చలో వెళ్ళిపోవాలి.
నువ్వు చూడలే కదా, నువ్వు ఇప్పుడే అనుకుంటా కదా చూసుడు.
అసెంబ్లీ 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 కాదు. ఇదే ఇదే చూడలే చూడలే కొత్త బిల్డింగ్ అది.
చూసినావా? ఎప్పుడు వచ్చినా పోయిందా? అబ్బా, అదే స్తూపం చూసినా
చూడలే ఎడొచ్చాను.
నేను చూసినాము, నైట్ వచ్చినాం కదా.
ఇక్కడ ఉందా ఇది?
Hi friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందన్నమాట. మేము వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఇంకా రాగానే ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి అయితే బస్ అయితే దొరికిందండి. కాకపోతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు, సీట్ దొరికింది లేండి. కానీ ఇంకా నేనే వీడియో ఏం షూట్ చేయలే అసలు, ఇంకా అలసిపోయినాం అనమాట, అందుకే షూట్ చేయలే. ఇంటికి వచ్చాక కూడా ఇంకా చేయలే అనమాట. ఇగో ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాం. మానిపాపకు స్నానం చేపించాం. మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళిండు అనమాట. ఫ్రెష్ అయ్యి ఇంకా బాక్స్ రైస్ ఒక్కటే పెట్టేశాను, పచ్చడి పెట్టుకొని వెళ్ళాడు. పెడితే ఒక్క నిమిషం, ఇంకా పచ్చడి తీసుకొని వెళ్ళాడు అనమాట. రైస్ ఒకటి వండినా, మేము కూడా రైస్ అప్పుడే వండేసుకున్నాం. ఇంకా మధ్యాహ్నం పోపన్నం అలా వేసుకుందాం అనేసి, ఇంక ఓపిక లేదు పడుకుందాం అనేసి అనుకుంటున్నాను. కాసేపు అలా ఒరిగితే మధ్యాహ్నం వరకు కొంచెం అంటే బాడీ మొత్తం ఫ్రీగా అయిపోతుంది అనమాట. అలసట లేకుండా అయితే కొంచెం నిద్రపోతే, ఎంతైనా ఇంట్లో పడుకున్న దానికి బయట జర్నీలలో ఎంతైనా కంఫర్ట్ ఉండదు. నిన్న బస్సులో మాత్రం చాలా కంఫర్ట్ ఉంది, మంచిగా మన బెడ్ ఉన్నట్టే ఉందన్నమాట. ఒక్క నిమిషం ఆగుబెట్ట, బెడ్ ఉన్నట్టే ఉంది, బాగుంది. కాకపోతే ట్రైన్లోనే ఇబ్బంది అయింది మానిపాపతోటి. చిన్న ప్లేస్లో అది పండుకోవాలంటే ఇద్దరు పండుకోలేకపోయినాం. ఇంకెట్లో కట్లా అడ్జస్ట్ అయినాం కానీ. సో బ్యాగ్స్ వచ్చేసి అంటే ఇచ్చిన బట్టలన్నీ బెడ్షీట్లు అవన్నీ తీసేసినండి. ఇంకా నేను కొన్ని అయితే అక్కడైతే షాపింగ్ చేసా. బీసెంట్ రోడ్డుకి వెళ్ళామండి అక్కడ, కానీ వీడియో తీయలేదు, ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలు. ఇంకా వాణి పాపను పట్టుకొని ఇంకా <clears throat> చెయ్యాలి అనేసి అంటే చేయలేదన్నమాట. కాకపోతే ఏమేమి తీసుకొచ్చాను, కొన్నే తీసుకొచ్చాను లేండి, పెద్దగా ఏం తీసుకురాలేదు. అది కూడా చూపిస్తాను మీకు, తర్వాత చూపిస్తాను లేండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో టిఫిన్ తీసుకొచ్చామన్నమాట. వచ్చేటప్పుడే దిగగానే ఇంకా బస్ స్టాండ్కి ఎదురుగానే టిఫిన్ ఉంటుంది. సో పూరి తీసుకొచ్చిండు, పూరి అయితే తినేసినాం. ఇంకొకటి మిగిలింది అందులో ఉంచేసామన్నమాట. ఇంకో రైస్ కూడా టీ తాగేసి వెళ్ళాడు టిఫిన్ తినేసి. ఈ రైస్ అయితే ఇంకా మాకు మధ్యాహ్నానికి సరిపోతుంది. సో బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసానండి. నిన్నటి అన్నీ ఇచ్చినవి ఉంటాయి కదా అవి, అంతకుముందు ఇంట్లో కొన్ని ఉండే, ఇంకా అవన్నీ వేసాను. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందిలేండి. వెదర్ అయితే చూడండి, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు అయితే కూల్ అవుతుంది. దా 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 తల్లి దా, పోదాం దా, లే లే చేది. ఇదండి మ్యాటర్ అయితే. బెడ్షీట్లు అట్లనే ఉంచేసాను. బెడ్షీట్లు వచ్చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వేద్దాం, తర్వాత వేద్దాంలే అనేసి రేపైనా వేయొచ్చు. ఇంకా నేను స్నానం చేసిన కాబట్టి ఇప్పుడు ముట్టుకోను, ఇంకా బట్టలు ఇడిచినాయి, ఇంకా రేపు వేయొచ్చులే అనేసి బెడ్షీట్లు అయినా సపరేట్ వేస్తాను నేను. సో ఇదండి, ఎయిట్ థర్టీ అయింది వచ్చేసరికి. ఫుల్ అలసిపోయాం నిజంగా ఒక్క రోజుకే. నిజంగా ఎంత అమౌంట్ అయింది ఒక్క రోజుకే, ఇంత అమౌంట్ అయితే అని ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అసలు. నార్మల్గా ఇంత ఎక్స్పెక్ట్ అంటే కొంచెం అనేసి అనుకున్నాం కానీ మరీ ఇంత అవుతుంది అనేసి అనుకోలేదు అనమాట. ఆటోలకైతే బాగానే ఉందండి, ఎక్కడికి వెళ్ళినా కూడా బాగానే తీసుకున్నారనమాట. ఎంత అయింది ఏంటి అనేసి చెప్తాను మీకు.
నేను అక్కడి నుంచి ఏమేమి షాపింగ్ చేశాను అనేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.